అడుగు ముందుకు వేశారంటే ఈవిడ్ని పేల్చేస్తాను అని యువరాజు మంగమ్మకి రివాల్వర్ని గురిపెట్టేసి బెదిరిస్తూ ఉంటారు. అప్పుడు ఏం చేయాలా అని దాత్రి కేదార్ ఆలోచిస్తూ ఉంటే నిషి అక్కడే చాటుగా దాక్కొని ఉంటుంది. అది గమనించేసిన జేడి వెంటనే నిషి దగ్గరికి వెళ్ళి ఏయ్ రావే అంటూ నిషి చేయి పట్టుకొని లాక్కు వచ్చి వెంటనే రివాల్వర్ని నిషికి గురి పెట్టేస్తుంది. నిషి అని యువరాజు షాకింగ్గా చూస్తూ ఉంటాడు. యువరాజు, ఈవిడ నీ భార్యని నాకు తెలుసు, మర్యాదగా మంగమ్మని వదిలేసావా సరే, లేదంటే ఈ నిషి ప్రాణాలు తీసేస్తాను అని జేడి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నువ్వు గన్ పేల్చే రెండు సెకండ్ల ముందే నేను దీని ప్రాణాలు తీసేస్తాను, మర్యాదగా వదిలేస్తావా లేదా అని జేడి రివాల్వర్ని గురిపెట్టి మరీ చెప్పటంతో వెళ్ళవే అని మంగమ్మని వదిలేస్తాడు. ఇక మంగమ్మ అవతలికి వెళ్ళగానే వెళ్ళు అంటూ జేడి నిషిని కూడా వదిలేస్తుంది. నిషి నీకేమీ కాలేదు కదా అని యువరాజ్ అడుగుతూ ఉంటే ఈ లోపలే జేడీకేడి మంగమ్మని పక్కకు తీసుకువచ్చేస్తారు. అమ్మ, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నువ్వు సుహాసిని అనే ఆవిడికి పురుడు పోసావు కదా అని కేదార్ అడుగుతూ ఉంటాడు. ఇదే విషయం అతను కూడా అడుగుతున్నాడు. అసలు ఎవరు బాబు మీరంతా అని మంగమ్మ అడగటంతో నేను సుహాసిని దేవి కొడుకుని అని కేదార్ చెప్తాడు. అవునని జేడీ కూడా చెప్తుంది. అవునా, నువ్వు సుహాసిని దేవి కొడుకువా అని వెంటనే ఆవిడ కేదార్ గుండెలపై ఉన్న స్వస్తిక్ పచ్చబొట్టును చూస్తుంది. అది చూసేసి అవును బాబు, నువ్వు సుహాసిని కొడుకువే, అందుకు ఇదిగో ఈ మచ్చే సాక్ష్యం అని మంత్రసాని మంగమ్మ చెప్తూ ఉంటుంది. దాంతో దాత్రి కేదార్ చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. నేనే నా చేతులతో ఈ చేతులతో నిన్ను పెంచాను బాబు. మూడు సంవత్సరాలు వచ్చే వరకు మీ అమ్మ నువ్వు ఇద్దరు నాతోనే ఉన్నారు. తర్వాత ఏవో కుటుంబ సమస్యల వల్ల ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు అని మంగమ్మ చెప్తుంది. అమ్మ, నేను సుహాసిని కొడుకునని నిరూపించుకోవటానికి ఈ మచ్చ కాకుండా ఇంకా వేరే సాక్ష్యాలు కావాలమ్మా, ప్లీజ్ గుర్తు చేసుకొని చెప్పండమ్మా అని కేదార్ బతిమలాడుతూ ఉంటాడు. చాలా సంవత్సరాలు అయిపోయింది కదా, గుర్తుకు రావటం లేదు బాబు అని మంగమ్మ అనడంతో చూడండమ్మా, బాగా గుర్తు చేసుకొని చెప్పండి, మీరు చెప్పే దానివల్ల ఇన్ని రోజులు అనాథగా పెరిగిన కేదార్కి ఒక గుర్తింపు వస్తుంది, బాగా గుర్తు చేసుకోండి అని దాత్రి బతిమలాడుతూ ఉంటుంది. ఆ ఇప్పుడు గుర్తొచ్చింది బాబు, నీకు మూడు సంవత్సరాల వయసు వచ్చినప్పుడు మహల్ దగ్గర ఉన్న స్కూల్లో మీ అమ్మ నిన్ను జాయిన్ చేసింది. అప్పుడు మీ నాన్నగారు సుధాకర్ కూడా వచ్చి సంతకం చేశారు బాబు. బాబు ఇంకొక బలమైన సాక్ష్యం కూడా ఉంది. అప్పుడు స్కూల్లో జాయిన్ చేసేటప్పుడే మీ అమ్మ నాన్న నీతో కలిసి ఒక ఫోటో తీయించుకున్నారు. ఆ ఫోటోని కూడా అడ్మిషన్ ఫామ్లో జత చేశారు అని ఆవిడ చెప్తుంది. నువ్వు చెప్తున్నది నిజమా అమ్మా అని కేదార్ దాత్రి అడగటంతో అవును బాబు, ఈ చేతులతో నిన్ను పెంచి పెద్ద చేశాను, నేనెందుకు అబద్ధాలు చెప్తాను, ఇప్పుడు అందుకు సంబంధించిన ఆ ఫోటో సాక్ష్యాలు అన్నీ కూడా రాజమహల్లోనే ఉన్నాయి అని ఆవిడ చెప్పటంతో అమ్మా ఈ ఒక్క సాక్ష్యం చాలమ్మా, నా పేరుకు ముందు వజ్రపాటి అన్న ఇంటి పేరు రావటానికి, దాత్రి వెంటనే వెళ్ళి అవి తెచ్చుకుందాం పదా అని కేదార్ అనడంతో రెండమ్మా అంటూ మంగమ్మని కూడా జేడీకేడి తీసుకువెళ్తారు.
నిషి నీ వల్లే వాడికి సాక్ష్యాలు దొరకపోతున్నాయి అని యువరాజు నిషిని తిడుతూ ఉంటే, సారీ యువరాజు, ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు అని నిషి క్షమించమని వేడుకుంటూ ఉంటుంది. ఇప్పుడు సాక్ష్యాలు ఉన్నాయని తెలిసిందే కానీ ఇంకా సాక్ష్యాలైతే వాళ్ళ చేతికి వెళ్ళలేదు కదా, ఈ లోపల మనం వెళ్ళి కాల్ చేద్దాము అని నిషి చెప్తుంది. అవును పద వెళ్దాం అని యువరాజ్ అంటాడు. ఇదేనమ్మా రాజమహలు, ఏ గదిలో ఉందో నాకైతే తెలీదు అని మంత్రసాని చెప్పటంతో సరే వెళ్ళి అన్ని గదులు వెతుకుదాం పదండి అని దాత్రి, కేదార్, వాచ్మెన్ రాము, మంత్రసాని, మంగమ్మ నలుగురు మహల్ లోపలికి వెళ్తారు. అప్పుడే నిషి యువరాజ్ ఇదంతా వినేసి ఆ ఫోటో ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళకి దొరకకూడదు, వాళ్ళకంటే ముందుగా మనం కనిపెట్టి కాల్ చేయాలి, పద నిషి అని వాళ్ళిద్దరూ కూడా చాటుగా మహల్ లోపలికి వస్తారు. యువరాజు నిషి కంటే ముందుగా మనమే ఆ ఫోటోని కనిపెట్టి ఇక్కడి నుంచి బయట పడిపోవాలి కేదార్, లేకపోతే మనకు చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. కొన్ని రోజులు సాధు నాయక్ సార్కి చెప్పి మంత్రసాని మంగమ్మకు కూడా మనము సెక్యూరిటీ ఇప్పిద్దాము, ఆవిడ మనకు ఇంత సహాయం చేసింది కదా అని దాత్రి కేదార్ అనుకొని తలా ఒక రూమ్లో వెతుకుతూ ఉంటారు. నిషి నువ్వు ఆ వైపు వెతుకు, నేను ఈ వైపు వెతుకుతాను అని యువరాజ్ కూడా వెతుకుతూ ఉంటాడు. ఒక నలుగురు రౌడీలు కూడా ముఖాలకి ముసుగులు వేసుకొని ఆ మహల్లోకి పరుగులు పెడుతూ వస్తూ ఉంటారు. అప్పుడే మంగమ్మ ఒక గదిలోకి వెళ్ళి అక్కడ ఒక పెద్ద నగల బాక్స్ ఉంటే అందులో ఉన్న వజ్రాలు, రత్నాలు, నగలు అన్నింటినీ తీసుకొని చూసుకుంటూ మురిసిపోతూ పైశాచికంగా నవ్వుతూ ఉంటుంది. నా కల నెరవేరింది, నా కల నెరవేరింది, నేను ఎన్నో సంవత్సరాలుగా వీటి కోసమే కదా ఈ మహల్పై కన్ను వేసి ఉంచాను. ఈరోజు ఏదో ఒకటి చేసి ఈ మహల్లో అడుగుపెట్టి ఇదిగో వీటిని నేను దక్కించుకున్నాను అని నగల్ని చూసుకుంటూ వజ్రాలు వైడూర్యాలు చూసుకుంటూ మురిసిపోతూ నవ్వుకుంటూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే యువరాజ్ ఆ గదిలోకి వచ్చి మంత్రసాని మంగమ్మ భాగోతం అర్థం చేసేసుకుంటాడు. ఓ ఇదా నువ్వు చేస్తున్నది, నువ్వు పెద్ద కంత్రీలా ఉన్నావే, వీటినన్నింటినీ దక్కించుకోవటం కోసం ఆ కేదార్ గాడికి ఒక స్టోరీ చెప్పి ఇప్పుడు ఈ గదిలోకి వచ్చి వీటినన్నింటినీ నగల్ని కాజేస్తున్నావా, ఉండు నీ సంగతి చెప్తాను అని యువరాజ్ చెప్తుంటే ఇక మంత్రసాని మంగమ్మ మళ్ళీ యువరాజు వైపు చూస్తూ నవ్వుతూ ఉంటుంది. ఈ లోపల ఆ నలుగురు రౌడీలు యువరాజును వచ్చి గట్టిగా పట్టేసుకుంటాడు. అప్పుడు మంత్రసాని మంగమ్మ ఒక విభూతి లాంటి పొడిని చేతిలోకి తీసుకొని ఉఫ్ అని యువరాజు ముఖంపైకి ఊదేస్తుంది. దాంతో యువరాజు ఉన్న పలంగా స్పృహ కోల్పోతారు. రే వీడి అవయవాలన్నీ కూడా బయటికి తీసేసి అమ్మేయండ్రా అని చెప్పి వాళ్ళతో పాటి పంపించేస్తుంది. అలా వాళ్ళు యువరాజుని మోసుకు వెళ్తూ ఉంటే ఆవిడ నగల బాక్స్ పట్టుకొని ముందు రాణిలాగా నడుస్తూ వస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే నిషి అక్కడికి వచ్చి యువరాజ్ని ఏం చేసావు, ఏంటి నగల బాక్స్ పట్టుకెళ్తున్నావు, మర్యాదగా యువరాజ్ని వదులుతారా లేదా అని నిషి అంటుంటే రేయ్ అంటూ మంత్రసాని మంగమ్మ పిలవటంతో ఒక రౌడీ నిషి తల పగలగొట్టేస్తాడు. ఉన్న పలంగా నిషి స్పృహ కోల్పోయి కింద కుప్పకూలిపోతుంది. ఒకే దెబ్బకి రెండు పిట్టలన్నట్లు ఇద్దరు మనకు భలే దొరికారా, రండి ఇద్దరిని అమ్మేద్దాం అని మోసుకు వెళ్తూ ఉంటారు.
నిషి యువరాజ్ని కారులో ఎక్కించుకొని తీసుకువెళ్తూ ఉంటే వాచ్మెన్ రాము పైన తుడుస్తూ చూసేస్తాడు. రే ఎవర్రా మీరు తీసుకువెళ్తున్నారని కేకలు పెడుతూ ఉంటాడు. రే మనం తీసుకువెళ్తున్న విషయం మ్యాటర్ లీక్ అయిపోయింది కాబట్టి త్వరగా పని ముగించేసుకుందాం పదరా అని మంగమ్మ రౌడీలు నిషి యువరాజ్ని కారులో తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తర్వాత వైజయంతి ఇండ్లంతా నిషి యువరాజ్ కోసం వెతికేసి ఎక్కడ కనపడడం లేదబ్బా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటే ఫోన్ చెయ్యే అని సుధాకర్ అంటాడు. ఫోన్ చేసినా తీయటం లేదుబ్బా అని వైజయంతి అంటుంది. సరేలే వచ్చేస్తారులే, ఎక్కడికి వెళ్తారు వాళ్ళు అని సుధాకర్ అంటాడు. తర్వాత కౌశికి దగ్గరికి వచ్చి అమ్మ కౌశికి బాధపడకు, ఆఫీస్ కన్నా వెళ్ళమ్మా, అప్పుడు రిలాక్స్ అవుతావు అని ధైర్యం చెప్తూ ఉంటాడు. కేడి ఎక్కడైనా ఏమైనా దొరికాయా అని జేడి అడగటంతో లేదని కేదార్ చెప్తాడు. సరే ఆ రూమ్లో చూద్దాం పదా అని వెళ్ళటంతో అక్కడ పొడి కింద పడిపోయి ఉంటుంది. ఏంటి పౌడర్ అని దాత్రి చూస్తూ ఉంటే ఇది క్లోరోఫామ్ దాత్రి అని కేదార్ చెప్తాడు. అంటే సంథింగ్ is suspicious, ఏంటో మంగమ్మ కూడా కనిపించట్లేదు, పద చూద్దాం అని దాత్రి కేదార్ పరుగులు పెడుతూ బయటికి వస్తుంటే అప్పుడే వాచ్మెన్ రాము అక్కడికి వచ్చి మేడం ఒక అమ్మాయి అబ్బాయిని ఎవరో కొంతమంది రౌడీలు కిడ్నాప్ చేసి తీసుకువెళ్లారు మేడం అని రాము చెప్తాడు. అయితే మంగమ్మ కారులో ఉన్న విషయం రాము అసలు గమనించి ఉండడు. అమ్మాయి అబ్బాయి అంటే నిషి యువరాజా అని దాత్రి కేదార్ అనుకుంటూ ఉంటారు. అయినా కూడా యువరాజే అందరినీ కిడ్నాప్ చేస్తారు కానీ యువరాజు నిషిని ఎవరు కిడ్నాప్ చేస్తారు అని దాత్రి అంటుంది. అవును కదా, అయినా మంగమ్మ కూడా కనిపించట్లేదు, ఒకవేళ మంగమ్మ కనిపిస్తే మాకు చెప్పు రాము అని దాత్రి కేదార్ వెళ్తూ ఉంటారు. ఏంటమ్మా కౌశికి ఇంకా ఆఫీస్కి బయలుదేరలేదే అని సుధాకర్ మళ్ళీ వచ్చి అడగటంతో బాబాయ్ నాకు వెళ్ళాలని లేదు అని కౌశికి చెప్తుంది. నిషి యువరాజ్ కనిపించట్లేదని నేను ఏడుస్తూ ఉంటే నా బాధ మీకు అర్థం కాదా, పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అని వైజయంతి అంటుంది. అదేంటి పిన్ని ఇంత మాత్రానికే పోలీస్ కంప్లైంటా, ఎక్కడికైనా వెళ్ళి ఉంటారు, ఉండు జగదాత్రి కేదార్కి చెప్పి వెళ్ళారేమోనని కౌశికి దాత్రికి ఫోన్ చేస్తూ ఉంటుంది. చెప్పండి వదినా అని దాత్రి కేదార్ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే నిషి యువరాజ్ కనిపించట్లేదు, మీకేమైనా చెప్పారా అని కౌశికి అడగటంతో దాత్రి కేదార్ మరింత టెన్షన్ పడుతూ ఉంటారు.